నమస్తే. దేశంలోని అతిపెద్ద నియోజకవర్గంలో సామాజిక సమీకరణలు ఎలా ఉన్నాయి? 38 లక్షల ఓటర్ల మనోగతం ఏ పార్టీకి అనుకూలంగా ఉంది? కీలకమైన Muslim, north Indian vote bank ఎటువైపు చూస్తోంది? లోకల్ కి నాన్ లోకల్ కి మధ్య జరుగుతున్న పోరులో పై చేయి ఎవరిది? తన సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకుంటూ మళ్లీ కాంగ్రెస్ జెండా ఎగురుతుందా? ఈ పరిధిలో అన్ని అసెంబ్లీలు గెలిచిన బీఆర్ఎస్ అదే హవా లోక్సభ ఎన్నికల్లోనూ కొనసాగిస్తుందా? మోదీ మానియాతో బీజేపీ బోని కొడుతుందా? అసలు ఏ పార్టీ బలమెంత? అభ్యర్థుల బలహీనతలు ఏంటి? ఎవరికి విజయ అవకాశాలు ఉన్నాయి? What's the story? Malkajgiri ఆసియాలోని అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం, దేశంలోనే అత్యధిక ఓట్లున్న లోక్సభ సెగ్మెంట్. ఈ సెగ్మెంట్ ను మినీ ఇండియా కూడా అంటారు. ఇక్కడ కొడితే ఆ సౌండ్ ఢిల్లీ వరకు వినిపిస్తుందట. ఆర్థికంగా తెలంగాణకు గుండెకాయ లాంటి ప్రాంతం. అందుకే పార్టీలన్నీ malkajgiri మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాయి. malkajgiri మీద పట్టు సాధిస్తే జంట నగరాలు గ్రిప్ లో ఉన్నట్లే. ఈ ఒక్క పార్లమెంటు పరిధిలో ఉన్న ఓటర్ల సంఖ్య 38 లక్షలు. దేశంలో అన్ని ప్రాంతాలు, వర్గాల ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉంటారు. గ్రేటర్ హైదరాబాద్ లో అంతర్భాగమైన మల్కాజ్గిరిలో గెలవడం ఏ పార్టీకైనా ప్రతిష్టాత్మకమే. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సిట్టింగ్ సీటు మల్కాజ్గిరిని కైవసం చేసుకోవాలని అధికార కాంగ్రెస్ తో పాటు బీజేపీ, బీఆర్ఎస్ పావులు కదుపుతున్నాయి. దీంతో ఇక్కడ రాజకీయం రసకందాయంలో పడింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో మల్కాజ్గిరి లోక్సభ స్థానం ఏర్పడింది. దీని పరిధిలో Quthbullapur, Kukatpally, Uppal, LB Nagar, Malkajgiri, Medchal, cantonment assembly నియోజకవర్గాలు ఉండగా తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాలకు చెందిన పౌరులు నివసిస్తున్నారు. అందుకే ఈ నియోజకవర్గాన్ని మినీ భారత్ గా అభివర్ణిస్తూ ఉంటారు. హైదరాబాద్ నగరానికి తూర్పు వైపున ఉన్న ఈ నియోజకవర్గంలో గెలుపును సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు నేతలు. ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీలు బోని కొట్టనే లేదు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో 2 సార్లు కాంగ్రెస్, ఒక్కసారి టీడీపీ గెలుపొందాయి. 2009లో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి కాంగ్రెస్ తరపున విజయం సాధించిన సర్వే సత్యనారాయణ ఆ తర్వాత కేంద్ర మంత్రిగా వ్యవహరించారు. 2014లో ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థి చామకూర మల్లారెడ్డి గెలుపొందారు. అనంతరం ఆయన బీఆర్ఎస్ లో చేరగా 2018 ముందస్తు అసెంబ్లీ ఎన్నికల తర్వాత మంత్రి అయ్యారు. ఇక 2019 లోక్సభ ఎన్నికల్లో మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిని బీఆర్ఎస్ బరిలో దింపింది. అయితే కొడంగల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఓడిపోయిన రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగి విజయం సాధించారు. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి 3 పర్యాయాలు ఎన్నికలు జరగ్గా 2 సార్లు కాంగ్రెస్, ఒక్కసారి టీడీపీని ఇక్కడ ప్రజలు ఆదరించారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉందన్న అంశాన్ని ఇక్కడ ఓటర్లు పట్టించుకోరని, జాతీయ స్థాయి అంశాలను పరిగణనలోకి తీసుకొని ఆయా అభ్యర్థులను ఆదరిస్తూ ఉంటారని గత ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. ఇక్కడ పలు సామాజిక వర్గాల ఓట్లు కీలకంగా ఉన్నాయి. ఈ క్రమంలో ప్రధాన పార్టీల నేతలు ఎవరికి వారు సానుకూలంగా లెక్కలు వేసుకుంటున్నారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో దాదాపు 16 లక్షల ఓట్లు పోలవగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన మల్లారెడ్డి అల్లుడైన మర్రి రాజశేఖర్ రెడ్డిపై 10,919 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి 6,03,748 ఓట్లు పోలవగా మర్రి రాజశేఖర్ రెడ్డికి 5,92,829 ఓట్లు పడ్డాయి. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన రామచంద్రారావు 3,04,282 ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. జనసేన తరపున పోటీ చేసిన బొంగునూరి మహేందర్ రెడ్డికి 28,420 ఓట్లు పడ్డాయి. గెలిచిన అభ్యర్థికి రెండో స్థానంలో నిలిచిన అభ్యర్థికి మధ్య ఉన్న ఓట్ల తేడా కంటే నోటాకు పడిన ఓట్లే ఎక్కువ ఉండటం గమనార్హం. 2019లో మల్కాజ్గిరిలో 17,895 మంది నోటాకు ఓటేశారు. దీన్ని బట్టి malkajgiri అనేది ఒక భిన్నమైన నియోజకవర్గం అని అర్థమైపోతోంది. ప్రస్తుతం 2024 ఎలక్షన్స్ కోసం ఇప్పటికే మూడు పార్టీలు అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. వ్యూహాలు ప్రతి వ్యూహాలతో రాజకీయాన్ని వేడెక్కిస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, బీజేపీ నుంచి ఈటెల రాజేందర్ ఈ హోరాహోరీ పోరులో తలపడుతున్నారు. మరి మల్కాజ్గిరిలో పార్టీల బలాబలాలు ఏంటి? అభ్యర్థుల గెలుపు అవకాశాలేంటి? మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి మరోసారి జెండా ఎగురవేయాలని కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతోంది. ఇప్పటి వరకు జరిగిన 3 ఎన్నికల్లో 2 సార్లు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారు ఓటర్లు. ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉండటం, గత ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి గెలుపొందిన నియోజకవర్గం కావడంతో కాంగ్రెస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకే దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి మళ్లీ ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని గట్టి పట్టున్న మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి భార్య వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చింది కాంగ్రెస్. మూడంచెల విధానంతో గెలుపు బావుటా ఎగురవేయాలని కృత నిశ్చయంతో ఉంది. ఇందులో భాగంగా బీఆర్ఎస్, బీజేపీ అసంతృప్త నేతలను పార్టీలోకి చేర్చుకొని ఓటింగ్ శాతం పెంచుకోవాలని వ్యూహాలు రూపొందించారు రేవంత్. గత ఎన్నికల్లో కేవలం తక్కువ మెజారిటీతో బయటపడ్డ రేవంత్ ఈసారి పట్టణ ప్రాంతంలో ఓట్లు పొందాలని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలో బీజేపీ, బీఆర్ఎస్ నాయకులతో సంప్రదింపులు నిర్వహిస్తూ కండువాలు కప్పుతున్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి చెందిన కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలను కాంగ్రెస్ నేతలు లక్ష్యంగా చేసుకున్నారు. వీరితో పాటు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను హస్తగతం చేసుకునేందుకు ప్రయత్నాలు తీవ్రతరం చేశారు. పట్టణ ప్రాంతాల్లోని ఓటర్లను ప్రభావితం చేసే కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో కాంగ్రెస్ నాయకులు తరచూ సంప్రదింపులు చేస్తున్నారు. కొద్ది రోజుల క్రిందట జవహర్ నగర్ కార్పొరేషన్ నేతలు కాంగ్రెస్ లోకి చేరగా మేడ్చల్, ఘట్కేసర్ పురపాలక నాయకులు సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. అలానే దాదాపు 3 లక్షల మంది ముస్లిం ఓట్లు ఇక్కడ ఉన్నాయి. వాటిల్లో అత్యధిక శాతం కాంగ్రెస్ కే పడే అవకాశం ఉంది. అలానే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరడం కూడా ఆ పార్టీకి కలిసొస్తోంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీల్లో ఒకటి గెలుచుకోలేకపోయింది కాంగ్రెస్. అదే ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద మైనస్ గా చెబుతున్నారు పరిశీలకులు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీచినా, ఈ నియోజకవర్గం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినా అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవకపోవడం వల్ల పార్లమెంటు ఎన్నికల్లో మెజారిటీ సాధించడం కాంగ్రెస్ కు పెద్ద సవాల్గా చెబుతున్నారు. అయితే నియోజకవర్గానికి స్థానికురాలు కాదనే ప్రచారం సునీతా మహేందర్ రెడ్డికి ఇబ్బందిగా మారుతోంది. ఈ నాన్ లోకల్ ఇష్యూ కూడా ఎన్నికల్లో ఎంత ప్రభావం చూపిస్తుందో గత ఫలితాలు చూస్తే అర్థమవుతోంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా మల్కాజ్గిరిపై పెద్ద స్కెచ్చే వేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంటు పరిధిలో అన్ని స్థానాలను గెలుచుకొని దాదాపు 9.5 లక్షల ఓట్లు సాధించిన కారు పార్టీ అవే ఓట్లు పార్లమెంటు ఎన్నికల్లోనూ సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. 2019 ఎన్నికల్లో 7 అసెంబ్లీ స్థానాల్లో కలిపి బీఆర్ఎస్ కు 3.5 లక్షల మెజారిటీ వచ్చింది. దాంతో కాస్త తక్కువ మెజారిటీతో అయినా విజయం సాధించడం ఖాయమంటోంది కారు పార్టీ. అందుకే స్థానికేతరులు అనే అంశాన్ని హైలైట్ చేస్తూ malkajgiri అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపిక చేసింది. ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన లక్ష్మారెడ్డి స్థానిక నినాదం ఎత్తుకున్నారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు స్థానికేతర నేతలని, తాను లోకల్ అంటూ ప్రచారం చేస్తున్నారు లక్ష్మారెడ్డి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న పాజిటివ్ ఓటింగ్ పార్లమెంటు ఎన్నికల్లో ఉంటుందా అనే అనుమానం గులాబీ పార్టీ నేతలను వెంటాడుతోంది. అది కాక అధికారం కోల్పోవడంతో కేడర్లో కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. ఇంకో సెంటిమెంట్ ఏంటంటే రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న సమయంలో కూడా malkajgiri పార్లమెంటు స్థానాన్ని గెలుచుకోలేకపోయింది బీఆర్ఎస్. మరి పవర్ లేనప్పుడు గెలవడం ఎలా సాధ్యమని వారు లోపల మదన పడుతున్నారు. పైగా ఆ పార్టీలో జరుగుతున్న పరిణామాలు కూడా ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉందంటున్నారు. ఈ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కు టచ్ లో ఉన్నారని, ఎన్నికల్లో వారు సహకరిస్తారా లేదా అనుమానం బీఆర్ఎస్ ను వెంటాడుతూనే ఉంది. ఇక బీజేపీ కూడా malkajgiri కైవసం చేసుకోవాలని భారీ వ్యూహం పన్నుతోంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ పదే పదే నినదిస్తున్న బీజేపీ ప్రధాని మోదీ రోడ్ షో ఏర్పాటు చేసి ఉత్తర భారతదేశానికి చెందిన ఓటర్లను ఆకట్టుకునేలా స్కెచ్ వేసింది. ఈసారి మెజారిటీ ఎంపీలు గెలిస్తే రాష్ట్రంలో కీలక పాత్ర పోషించవచ్చునని భావిస్తోంది బీజేపీ. malkajgiri స్థానాన్ని కైవసం చేసుకుంటే తెలంగాణపై పట్టు సాధించవచ్చునని చూస్తోంది. అందుకే పార్టీలో ప్రధాన నేతగా మారిన ఈటెల రాజేందర్ ను malkajgiri బరిలోకి దింపింది. ఇప్పటి వరకు మల్కాజ్గిరిపై కాషాయ జెండా ఎగరకపోవడంతో ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలనే కసితో పనిచేస్తున్నారు బీజేపీ నేతలు. పట్టణ ఓటర్లు, నార్త్ ఓటర్లు ప్రభావవంతంగా ఉండటం బీజేపీకి కలిసి వచ్చే అంశం.
విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తున్న రాగిడి లక్ష్మారెడ్డి అసలు డబ్బు తీయడం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ రహస్యంగా బీజేపీకి సపోర్ట్ చేస్తోంది అనే ఒక టాక్ ఈ సెగ్మెంట్ పరిధిలో బాగా వినిపిస్తోంది. కవిత మీద కేసులో అనుకూల తీర్పు, భవిష్యత్తులో కేంద్రంలో ఉండే బీజేపీతో అవసరాల దృష్ట్యా బీఆర్ఎస్ బీజేపీకే మద్దతు ఇస్తోంది. ఈ రెండు పార్టీలకు కాంగ్రెస్ ఉమ్మడి శత్రువు అవడంతో బీఆర్ఎస్ బీజేపీ ఒక లోపాయికారు ఒప్పందంతో ముందుకు వెళుతున్నాయి. దీంతో ఈటెల రాజేందర్ గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. అందువల్లనే లక్ష్మారెడ్డి మనీ పంచుడు కార్యక్రమం చేయట్లేదని ఇక్కడ జనాలు చెవులు కొరుక్కుంటున్నారు.
దేశవ్యాప్తంగా మోదీ హవా వీస్తుంది అనే ప్రచారం, బీఆర్ఎస్ నాయకుల నుంచి లోపాయికారి మద్దతు ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించేలా చేస్తాయని కమలనాథులు నమ్ముతున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో అంతగా ప్రభావం చూపలేకపోవడం, 4 లక్షల ఓట్లు కూడా సాధించకపోవడం బీజేపీకి మైనస్ గా చెబుతున్నారు పరిశీలకులు. పైగా గత 3 ఎన్నికల్లోనూ నిరాశాజనక ఫలితాలే మూటగట్టుకుంది బీజేపీ. అలానే బీజేపీ విధానాలతో విసిగిపోయిన ముస్లిం ఓటర్లు ఒక్కరూ ఆ పార్టీకి ఓటు వేయరు. ఇక్కడ 3 లక్షల మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. మరి ఇలా కీలకమైన malkajgiri స్థానం కోసం 3 పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవడంతో ఈ సెగ్మెంట్ అత్యంత ఆసక్తికరంగా మారింది. ఇక ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేదే ఉత్కంఠ రేపుతోంది. malkajgiri సీటు నెగ్గితే ఆ అభ్యర్థి అతిపెద్ద పదవి చేపడతారనే సెంటిమెంట్ ఉంది. ఇక్కడి నుండి ఫస్ట్ టైం గెలిచిన సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి కాగా మల్లారెడ్డి అనంతర కాలంలో రాష్ట్ర మంత్రి అయ్యారు. తర్వాత రేవంత్ రెడ్డి ఏకంగా సీఎం అయ్యారు. దీంతో ఈ స్థానం నుంచి గెలిచిన అభ్యర్థులకు అదృష్టం కలిసొస్తుందనే సెంటిమెంట్ కు బలం చేకూరింది. మరి ఆ అదృష్టవంతుడు ఎవరో త్వరలోనే తేలబోతోంది.